మిత్రులారా కామ్రేడ్ పైలం సంతోషు రాయ్ కృష్ణ ఒక్క ఊరు వాళ్ళు మాది వెలిదండ ఆ వెలిదండ వెలిదండ జమదండ విప్లవాల పూదండనక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఎంతోమంది ప్రాణాలను త్యాగం చేసిన పోరుగడ్డ ఆ వెలిదండ ఆ వెలిదండలో ఎంతోమంది అరుణోదయ కళాకారులు పురుడు పోసుకున్న ఆ వెలిదెండ ముందుగా నా వెలిదెండకు నా తల్లికి ఒక చిన్న పాట ఊరమ్మ మా ఊరమ్మ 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 మా వెలిదండమ్మా

జన్మించిన పైలం సంతోష్ పైలం సంతోష్ కాదు ఆదోరి సంతోష్ అసలు పేరు ఆదోరి సంతోష్ ఈ ఆదోరి సంతోష్ ఊర్లో ఫస్ట్ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో ఏడవ తరగతి చదువుతున్నప్పుడే అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో చేరాడు చేరి ఫస్ట్ తన పాట కాడగా ఫస్ట్ తను డాన్సర్ नगर नग नगर

అక్కడ నుంచి ఎనిమిదవ తరగతి తొమ్మిదవ తరగతి పదవ తరగతి చదవటానికి సూర్యాపేటకు వచ్చాడు సూర్యాపేటలో పదో తరగతి అయిపోయిన తర్వాత నాగులపాటి అన్నారం ఇక్కడనే మా విజయ మా ఇంకో సునీత కూడా ఉన్నారు ఆ ఊర్లో ప్రధానంగా ఉంటూ వాళ్ళిద్దరిని పార్టీకి పూరి పూర్తి కాలం కార్యకర్తలుగా తీసుకొచ్చాడు అప్పటికంటే పదో తరగతి అయిపోగానే ఒక ఉద్యమ కార్యకర్తగా బయటికెళ్ళి ప్రజలతో మమేకమై పాటలు పాడుతూనే కా పూర్తి కాలం ఒక్కనే పూర్తి కాలం సమాజం కోసం పనిచేస్తే నేను ఒక్కరు చేయటమే కాదు నాతోటి పాటుగా ఇంకా కొంది విప్లవ కారులను విప్లవ కార్యకర్తలను ఉద్యమంలోకి తీసుకురావడే ఆలోచనతో ఆ ఊరి నుంచి ఇద్దరు కార్యకర్తలను కూడా మహిళా కార్యకర్తలను బయటికి తీసుకురావటం జరిగింది అదే క్రమంలో అమరుడు కామ్రేడ్ చెంబ గారి పాటతో తన పాట ప్రారంభమైంది మొగిలాలి మందార మొక్కల పూలేవి మొగిలాలి మందార మొక్కల పూలేవి మొగిలాలి మందార మొక్కల పూలేవి మొగిలాలి మందార మొక్కల ఆ పెద్దన్న పైలం పల్లె పల్లెన అనేకమైన బహిరంగ సభల్లో తన పాట పాడాడు ఇక ఆ పాట పాడుతూనే నేను కూడా పాట రాయాలి అని తన పాట రాయటం మొదలు పెట్టాడు అది పులిసింతల ప్రాజెక్టుకు వ్యతిరేకమైన పోరాటం పోరాట పాట రాశాడు అది నాగార్జున సాగర్లో ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్కి వ్యతిరేకంగా పాటలు రాశారు తర్వాత డెంకెల్పై దండయాత్ర అంటే సామ్రాజ్యవాదం భారతదేశంలోకి వచ్చి భారతదేశంలో ఉన్న సంపద మీద ఎట్ట ఆధిపత్యం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అమెరికా సామ్రాజ్యవాదులు కాబట్టి డెంకెల్పై దండయాత్ర వీధి బాగుంది వీధి నాటిక రాశారు ఇక రాయటం మొదలుపెట్టిన తర్వాత రాసుకుంటూ తన ప్రయాణం సాగిస్తూనే ఉన్నాడు అదే క్రమంలోనే కామ్రేడ్ పుష్ప సంతోష్ గుండు పైలంగుండు అమ్మ మాయమ్మ ఇల్లు పైలం చూడు మాయమ్మ ఈ పాట పాడారు వాడిని దీనికంటే ముందు మా ఉద్యమంలో ఒకళ్ళైన కామ్రేడ్ పర్వతాలు గారు నల్లగొండలో ఉంటారు ఆయన పెళ్ళి నూతన కళ ఆయన సొంత నూతన కళ అయితే ఆ నూతన కల్లో బహిరంగ సభ అంటే అది ఆదర్శ వివాహం చేసుకోవటం జరిగింది దాంట్లో మా సహచరుని వసంత మన సంతోష్ వీళ్ళిద్దరూ ఉండు మాయమ్మ ఉండు మాయమ్మ కలిసి చేశాం దానికంటే ముందు వన్ ఆఫ్ సెవెంటీ మన గిరిజన ప్రాంతంలో గిరిజన ఇతరులు పోయి ఆ భూములను లాక్కుంటున్న సమయంలో గిరిజనుల మీద ఒక నృత్య రూపకం బ్యాలెన్ కూడా జుంబరే జుంబరే జుంబారే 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 ఒక్కొక్క పాట డ్యాన్సు రచయిత అన్ని కలబోసిన వచ్చిన ఒక కళానిది కామ్రేడ్ పైలం సంతోష్ ఆ పైలం సంతోష్ నాకంటే చాలా చిన్నవాడు ఇంత తొందరగా అమరుడు అవుతాడని మిత్రులందరూ చెప్పినట్టుగా మనం ఎవరం కూడా అనుకోలేదు ఇంకా చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కనుక ఇబ్బంది కలుగుతుందేమో ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే ఆయన చరిత్ర చాలా అంటే ఒక ముప్పై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర అంటే సారథి కళాకారులు ఇప్పటికీ ఓ పది సంవత్సరాలు సారథిలో ఉండొచ్చు అంతకుముందు ఇరవై సంవత్సరాలు ప్రజా ఉద్యమాల్లో అరుణోదయ సాంస్కృతిక సమైక్యలో పనిచేసిన మా పైలం సంతోష్కు మళ్ళొకసారి మా అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర కార్యవర్గం తరఫున వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నేను కూడా పైలం సంతోష్ మీద అందరు మనవాళ్ళు రాస్తున్నారు కదా నేను కూడా ఏదో చిన్న ముక్క రాద్దామని ప్రయత్నం చేశాను ఆకాశ గగనాన అల్లంత దూరాన కూసేటి ఓ కోయిలమ్మ అన్నజాడా చెప్పవమ్మ పైలం చెప్పవమ్మ ఆకాశ గగనాన అల్లంత దూరాన కూసేటి ఓ కోయిలమ్మ అవకాశం ఇచ్చిన సారథి కళాకారులకు మరొకసారి ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను